Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ ప్రచారం జోరందుకుంది. ఈరోజు ఇరవై ఐదు, ఇరవై ఆరు, పద్నాలుగో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh ప్రచారాన్ని చేపట్టారు. కార్యక్రమానికి సంబంధించి చింతకాయల సన్యాసపాత్రుడు అనిత దంపతులు, మాజీ డీసీసీబీ చైర్మన్, అదేవిధంగా తమ కుమారుడు చింతకాయల దొరబాబు తదితరులు పాల్గొన్నారు. అయితే వార్డు ఇన్ఛార్జీలు దేవతరుణ, కన్నా, అదేవిధంగా వర్రే శ్రీను, తమరాన శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డులో మంచి రెస్పాన్స్ వీరికి లభించింది. కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు యాకా శివతో పాటు మున్సిపల్ వైస్ చైర్మన్లు, అదేవిధంగా మాజీ చైర్పర్సన్, దీంతోపాటు వార్డు ఇన్ఛార్జీలు, మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు. అయితే భారీ స్థాయిలో ప్రజలు హాజరవడంతో ఎంతో జన సందోహంగా ఉత్సాహంగా కార్యక్రమం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వారంతా ఇలా పూలమాలలు వేస్తూ, మంగళహారతులు ఇస్తూ వారంతా తప్పనిసరిగా మీకు సపోర్ట్ చేస్తామంటూ హామీ ఇచ్చారు. దీంతోపాటు చింతకాయల సన్యాసపాత్రుడు అనిత దంపతులు ప్రతి కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆప్యాయంగా ప్రేమగా పలకరించి ఈసారికి గణేష్కి సపోర్ట్ చేయాలి, మనమంతా గణేష్ని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరారు. దీంతో వారు కూడా మాట కాదనకుండా ప్రతి ఒక్కరూ హామీ ఇస్తూ పాంప్లెట్లు తీసుకుంటూ తమ ముఖాల్లో ఆనందాన్ని కనబరుస్తూ ఎంతో రెస్పాన్స్ ఇచ్చారు. ఇదే విషయాన్ని వారు కూడా విలేకరులు తెలియజేశారు. అనంతరం ఇరవై ఐదు, ఇరవై ఆరులో అనంతరం ఆ క్రిస్టియన్ కాలనీలో కూడా వార్డులో కూడా పర్యటన చేశారు. ఇది అయిన తర్వాత పద్నాలుగో వార్డులో భారీ స్వాగతాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ అక్కడి నుండి ఊరంతా ర్యాలీగా వెళ్ళి ఒక దగ్గర ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడు, స్థానిక నాయకుడు వరిశ్రీని కూడా మాట్లాడడం జరిగింది. ఆ వివరాలన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. రోజు రోజుకి మున్సిపాలిటీలో వీరికి మరింత పెరుగుతున్న ఆదరణ బట్టి వీరు విజయానికి చేరువలో ఉన్నామని, మెజార్టీ మరింతగా పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
మన ప్రజలందరూ కూడా నేను తెలియజేయనిది ఏమనగా, రేపు వచ్చే ఎలక్షన్లో మన ప్రియతమ నాయకుడిని పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే మన గ్రామానికి ముఖ్యంగా లాస్ట్ పది సంవత్సరాల నుంచి కూడా ఏ విధంగా ఉందన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అది మొత్తం ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాం. పెట్టిన తర్వాత తమ్ముడు నీకు ఏ విధంగా ఏ సహాయం చేయాలో ఊరే ఊరు మొత్తానికి కూడా రేపు వచ్చే గవర్నమెంట్లో మళ్ళీ నీకు అన్ని విధాలు కూడా మేము సహకరిస్తాను, ఊరిని డెవలప్ చేసుకుంది కానీ అని హామీ ఇవ్వడం జరిగింది మనకి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ శ్రీనివాస్ ఎలాంటి వాడు అన్నది మీ అందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు వచ్చే ఎలక్షన్లో మన గణేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని జగన్ గారిని సీఎం చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అయితే టైం ఇప్పటికే చాలా ఎక్కువైంది, మనం వచ్చిన కాలనీ నుంచి మొత్తం తిప్పుకొని రావడం వల్ల. సరే, సార్ని ఒక గడి మన ఊరి నుంచి మొత్తం అంతా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా ఉద్యోగాలు మీ ఇంట్లో? అది లేదు. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి నెల కూడా రెండు వేలు చొప్పున ప్రతి ఇంటికి అరవై నెలకి లక్ష అరవై వేలు ఇస్తాన్నాడు. ఇచ్చాడమ్మా? అది కూడా లేదు. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు ఇస్తాన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ముఖ్యమంత్రి చేశాడు ఐదు సంవత్సరాల్లో. ఆ ఐదు సంవత్సరాలు మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుడుతూ ఉంటారు. ఎవరికైనా ముప్పై వేలు ఇచ్చాడా? అంటే ఈ విధంగా ఆచరణ సాధ్యంగా హామీ ఆరు వందల హామీలు ఇచ్చాడమ్మా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. అవన్నీ కూడా నమ్మి ఆ రోజు ఓట్లు వేసి గెలిపిస్తే తీరా ఈ రోజు రాష్ట్రాన్ని ఆనాడు మొత్తం మా అందరినీ కూడా మోసం చేశాడు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ వస్తున్నాడు చంద్రబాబు, మళ్ళీ బూటకపు మోసపూరిత వాగ్దానాలతో మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి మీ అందరూ కూడా మరి నమ్మవద్దని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. కానీ జగనన్న ఒక మాట అన్నారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో పట్టుకొని ఇది నేను చేస్తానంటే మనందరూ కూడా నమ్మి మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని చేశారు. ఏదైతే నమ్మి మీరు ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగనన్న కేవలం తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఎక్కడ మేము పార్టీలు చూడలేదు, ఐదు సంవత్సరాల్లో ఎక్కడ రాజకీయాలు చూడలేదు, అది ఏ పార్టీ అని చూడలేదు, అది ఏ పార్టీ అయినా మనకు అనవసరం, అర్హులైతే చాలని చెప్పి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాం. ఈరోజు బ్రహ్మాండంగా సచివాలయం వచ్చింది. దానికి తోడు ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు వాలంటీర్స్ గురించి చెప్పాలి. నాకంటే మీకే తెలుసు వాలంటీర్ ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నారో. ప్రతి యాభై కూడా వాలంటీర్ చేసిన జగనన్న ప్రతి ఇంటి కూడా వాలంటీర్ వెళ్ళి మీది ఏ పార్టీని అడగలే, మీకేం కావాలని చెప్పి వాళ్ళకి రాసుకున్నారు. రాసుకున్నది అప్లోడ్ చేస్తే సచివాలయంలో నేరుగా జగనన్న అక్కడ బటన్ నొక్కితే ఎన్నో సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ రోజు చూస్తే వాలంటీర్లు కూడా పక్క రాష్ట్రాలు కూడా పెట్టాలనుకుంటారంటే దానికి కేవలం ఏంటంటే వాళ్ళ తాలూకు సేవా కార్యక్రమం. ఆనాడు కరోనా టైంలో కూడా మరి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి ఆ రోజు మరి వాలంటీర్లందరూ కూడా ఎంతో సేవలు అందించారు. అందుకనే జగనన్న మొన్ననే ఒక ప్రకటన చేయడం జరిగింది, మీ అందరి తాలూకు ఆశీస్సులతో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్స్ మీద పెట్టి మళ్ళీ మీ అందరూ కూడా సేవ చేసే కార్యక్రమం చేస్తారని చెప్పి మొన్న చెప్పడం జరిగింది. మనం చూసాము ఈరోజు పోయిన సంవత్సరం పోయిన నెల వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి, ఈ నెల కూడా ఇవ్వలేని పరిస్థితి, వచ్చే నెల కూడా ఇవ్వలేని పరిస్థితి. ఏంటంటే దానికి కారణం ఏంటంటే చంద్రబాబు కుట్ర, వాలంటీర్లు వెళ్ళకూడదు అని కుట్ర వల్ల ఎలక్షన్ కమిషన్కి మరి రిపోర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా తప్పించారు. మీరందరూ ఆలోచించండి అమ్మా, ప్రతి నెల కూడా ఒకటో తారీఖున ప్రతి వాలంటీర్ కూడా ఎవరైతే మరి పెన్షన్ ఉన్నారో తలుపు కొట్టి మరీ కూడా డబ్బు ఇచ్చేవారు. కానీ పోయిన నెల కూడా ఇబ్బంది పడ్డారు, ఈ నెల ఇబ్బంది పడుతున్నాం, వచ్చే నెల కూడా ఇబ్బంది పడారు. కానీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో మరొక నెల రోజుల తర్వాత మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మొదటి తారీఖున వెళ్ళి మళ్ళీ తలుపు కొట్టి మళ్ళీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జగనన్న చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఒక పథకం గురించి చెప్పాలి మీ అందరూ కూడా. అమ్మఒడి పథకం గురించి చెప్తాను, జగనన్న అమ్మఒడి పథకం. ఈ రోజు దాని తాలూకు ఉద్దేశం మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే ఆ తల్లి పంపించాలి కనుక ఆ తల్లికి మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇచ్చారు. రెండో ఏడాది పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తారు. ఒక్కసారి ఆలోచించండి అమ్మ, ఈ రోజు మీ గ్రామంలో అమ్మఒడి పథకం ద్వారా చాలా మందికి వస్తుంది. కేవలం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇవ్వట్లే, పార్టీలతో సంబంధం లేకుండా ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో బడికి వెళ్తున్న పిల్లల యొక్క తల్లికి ఇస్తున్న సంగతి మీ అందరూ గుర్తుంచుకోవాలి. ఈరోజు ఎవరైతే అమ్మఒడి తీసుకుంటారో ఒకసారి ఆలోచించండి అమ్మా. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన పిల్లలు బడికి వెళ్తే ఒక్క చంద్రబాబు నాయుడు ఒక పైసాను ఇచ్చాడని చెప్పి ఆలోచన చేయాలి. కానీ మన పిల్లల భవిష్యత్తు కోసం మరి జగనన్న బాగా ఉండాలనే ఉద్దేశం మీద రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పదిహేను ఈ గ్రామంలో ఉన్న మహిళలందరినీ ఒకటే కోరుతున్నాను అమ్మ, మీరు ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. జగనన్న కానీ మీకు మంచి చేసుంటే ఫ్యాన్ వచ్చిపోయి ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నానమ్మా. మరి రెండు ఓట్లు ఇస్తారు, ఒకటేమో బూడి ముత్యాలరెడ్డి గారు ఎంపీ గారికి ఒక ఓటు వేయాలి, ఒకటి నాకు కూడా రెండు ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించి రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించి మరొక్కసారి మీకు మరి మీ అందరూ కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎంత పెద్ద ఎత్తున వచ్చినా ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ కూడా, అలాగే మరి సోదరుడు మరి వరి శ్రీనివాసరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మీ అందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. అమ్మ, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మ.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల.